నేను మీ Doctor K Vijayalakshmi Anusha, consultant obstetrician and gynaecologist, laparoscopic surgeon. ఇవన్నీ చూస్తుంటేనే మీకు తెలుస్తూ ఉండుంటది కదండి, మనం ఇవాళ ప్రెగ్నెన్సీలో ఏ ఏ ఫ్రూట్స్ తీసుకోవచ్చు అనే దాని గురించి మాట్లాడుకోబోతున్నాం. నార్మల్గా ప్రెగ్నెన్సీ డైట్లో ఫ్రూట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే వాటిలో చాలా రకమైన విటమిన్స్, మినరల్స్, ఫైబర్ ఇవన్నీ ఉంటాయన్నమాట. ఫ్రూట్స్లో కూడా లోకల్ ఫ్రూట్స్ అయితే మంచిదండి. లోకల్ ఫ్రూట్స్ అయితే మనకి ఫ్రెష్ ఫ్రూట్స్ ఉంటాయి, వెంటనే మనకి అవైలబుల్గా ఉంటాయి. ఇంపోర్టెడ్ ఫ్రూట్స్లో అయితే మనకి ఎరువులు, ఈ ఫర్టిలైజర్స్, ఈ ప్రిజర్వేటివ్స్ అవన్నీ పెడతారు. ఎందుకంటే మనకి ట్రాన్స్పోర్ట్ పర్పస్ ఉండాలి కాబట్టి. వీటి వల్ల ఏమన్నా ఉంటే కనుక నాసియా కానీ, అంటే వికారం కానీ, వాంతులు కానీ, విరోచనాలు అయ్యే అవకాశాలు కానీ రావచ్చు. ఇవే ఫ్రూట్స్ని మనము రెగ్యులర్గా సీజనల్గా ఫ్రూట్స్ తీసుకుంటే అది మంచిదన్నమాట. ఏ సీజన్కి ఆ సీజన్కి కొన్ని మన ఫ్రూట్స్ ఉంటాయి కాబట్టి ఆ ఫ్రూట్స్ మనం తీసుకుంటే మంచిది. మరీ ఎక్కువ వద్దండి, ఒక చిన్న బౌల్ ఫ్రూట్స్ తీసుకుంటే సరిపోతుంది. ఈ సైజ్ కప్ ఫ్రూట్స్ తీసుకుంటే సరిపోతుంది. ఫ్రూట్స్ ఎప్పుడు కూడా శుభ్రంగా క్లీన్గా కడుక్కొని తీసుకుంటే మంచిది. ఇంకా ఆర్గానిక్ పద్ధతిలో పండించిన ఫ్రూట్స్ అయితే ఇంకా మంచిది. ఇప్పుడు మనం పపాయ గురించి తెలుసుకుందామండి. పపాయ గురించి చాలా మందికి చాలా అపోహలు ఉంటాయి. ఎప్పుడు కూడా ఇట్లా పండిన పపాయ తింటే ఏ ప్రాబ్లం ఉండదన్నమాట. అదే అన్రైపెండ్ అంటే పచ్చి పపాయ తింటే మటుకు ఇబ్బందులు ఉంటాయి. కానీ పండిన పపాయ తింటే ఏ ఇబ్బంది ఉండదని చాలా రకాల స్టడీస్లో కూడా ఉన్నాయన్నమాట. పపాయ తినటం వల్ల ఇంకా బెనిఫిట్స్ ఏంటంటే విటమిన్ ఏ మనకి బాగా అందుతుందండి. అండ్ ప్రెగ్నెన్సీ అనేది ఒక ఇమ్యూనో కాంప్రమైజ్డ్ కండిషన్ అనమాట. ఇది ఇమ్యూనిటీ బూస్టర్, మనకి ఇమ్యూనిటీని కూడా పెంచుతుంది. ఇందులో చాలా రకాల యాంటీ ఆక్సిడెంట్స్ అవి ఉంటాయి. అవే నాన్ ప్రెగ్నెంట్ పీపుల్లో అయితే వెయిట్ లాస్ కోసం కూడా పనిచేస్తుంది అనమాట. నెక్స్ట్ పైనాపిల్ అండి. పైనాపిల్లో మనకి బ్రోమెలిన్ అనే ఎంజైమ్ ఉంటది. దానివల్ల అదొక అబార్టిఫిషియంట్ అంటే అబార్షన్లు కలగజేసేది అనేది కొంతమందికి అయితే ఉంది. కానీ దాని మీద ఏ రకాల స్టడీస్ అయితే లేవండి. ఒకవేళ పైనాపిల్ ఎలర్జీ ఉంది అంటే కనుక దాన్ని తీసుకోవడం మానేయచ్చు. ఇంకా దీంట్లో చాలా రకాల antioxidants, vitamin A, vitamin C, calcium, potassium, magnesium ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. ఈ మెగ్నీషియం, పొటాషియం అవి ఉండడం వల్ల కాళ్ళు తిమ్మిర్లు, కాళ్ళు పట్టేయడం ఇట్లాంటివి ఏమైనా క్రాంప్స్ ఏమన్నా ఉంటే కనుక వాటికి హెల్ప్ అవుతూ ఉంటుంది. అట్లాగే మన స్లీప్ వేక్ సైకిల్ని అంటే మెలటోనిన్ ద్వారా మన నిద్రపోవడం, వేకువ ఈ సైకిల్ని మనం బాగా రెగ్యులేట్ చేసుకోవచ్చు అనమాట. ప్రెగ్నెన్సీలో ఈ స్లీప్ ఇష్యూస్ ఏదైనా ఉంటే దానికి ఇది బాగా హెల్ప్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ కామన్ ఫ్రూట్ అంటే ఎక్కువ అపోహలు ఉండే ఫ్రూట్స్ గురించి నేను ముందుగా చెప్పబోతున్నానండి. జాక్ ఫ్రూట్ అంటే పనస్తొనలు అనమాట. పనస్తొనలు తింటే కూడా అబార్షన్స్ ఎక్కువ అయిపోతాయి అనే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అనే అపోహలు చాలా మందికి ఉంటాయి అన్నమాట. ఇందులో కానీ vitamin A, vitamin B, vitamin C, vitamin D అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అందులో అన్నింటికన్నా ఎక్కువ విటమిన్ ఏ ఉంటది. విటమిన్ ఏ ఎక్కువగా ఉండడం వల్ల బేబీ యొక్క కంటి చూపు బాగా ఇంప్రూవ్ అవుతుంది అనమాట అండి. అండ్ నెక్స్ట్ బీటా కెరోటిన్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాల్షియం బాగుంటుంది, మెగ్నీషియం బాగుంటుంది, ఫాస్ఫరస్ బాగుంటుంది. అండ్ ఇది హై ఫైబర్ డైట్ అనమాట. మనము మలబద్ధకం అంటే కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకి ఎవరికైనా కూడా మనం ఇది తింటే కనుక మోషన్ ఫ్రీగా అయిపోతుంది. అండ్ ఇది ఇమీడియట్ ఎనర్జీ అనమాట. అంటే మనం ఇది ఒక్కటి తింటే 100 కిలో క్యాలరీలు వస్తూ ఉంటాయి. దీనివల్ల మనకి ఎప్పుడైనా నీరసంగా అనిపించినా, షుగర్ డౌన్ అవుతుందేమో అనిపించినా వెంటనే మనం జాక్ ఫ్రూట్ తినొచ్చు. దీనివల్ల మనకి బీపీ అనేది తగ్గించడం జరుగుతుంది. ఇంకా స్ట్రెస్ అనేది రిలీవ్ చేస్తుంది. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే దీంట్లో షుగర్ వాల్యూ అంటే క్యాలరీస్ వాల్యూ ఎక్కువగా ఉంది కాబట్టి షుగర్ పేషెంట్లు కొంచెం కాషియస్గా తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ బనానా అండి. బనానాలో చాలా మందికి డౌట్స్ ఉంటాయి, బనానా తినటం వల్ల ఏమన్నా ప్రాబ్లం ఉంటుందా అని చెప్పేసి. బనానాలో యాక్చువల్లీ డైటరీ ఫైబర్ చాలా ఎక్కువ ఉంటుందండి. అంటే మనకి కాన్స్టిపేషన్కి చాలా బాగా హెల్ప్ అవుతూ ఉంటుంది అనమాట. ఇంకా మెగ్నీషియం, పొటాషియం అనేవి చాలా ఎక్కువ విలువల్లో ఉంటాయి ఇవి. ఫోలిక్ యాసిడ్ కూడా మనకి బాగా ఎక్కువగా ఉంటుంది. అండ్ అట్లాగే విటమిన్ సి కూడా ఉంటుంది అనమాట. Vitamin C and vitamin B6 కూడా ఉంటుంది. విటమిన్ B6 అనేది ఏంటంటే పైరిడాక్సిన్ అనమాట. పైరిడాక్సిన్ అనేది మనకి యూజువల్గా ఫస్ట్ 3 నెలల్లో వాడితే మనకి వామిటింగ్స్ అనేవి తగ్గుతూ ఉంటాయి. యాక్చువల్గా మేము ఇచ్చే మందుల్లో కూడా పైరిడాక్సిన్ అనేది ఉంటుంది వామిటింగ్స్ తగ్గించడానికి. సో దాని బదులుగా మనం అరటిపండు తీసుకున్నా కూడా మనం న్యాచురల్గా విటమిన్ B6ని మనం అందుకోవచ్చు. అండ్ నెక్స్ట్ నాకు అండ్ మీ అందరికీ ఫేవరెట్ ఫ్రూట్ అయిన మ్యాంగో అండి. మ్యాంగో సీజనల్ ఫ్రూట్ అంటే మెయిన్ చెప్పాల్సింది ఏంటంటే సీజనల్ ఫ్రూట్ అనగానే మనకు గుర్తొచ్చేది మ్యాంగో మాత్రమే. మ్యాంగోలో కూడా vitamin A, vitamin B, vitamin C అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అండ్ ఇందులో కూడా బయోఫ్లావనాయిడ్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అండ్ ఇందులో కూడా ఫైబర్ కొంచెం ఎక్కువగా ఉంటుందండి. సో మలబద్ధకం ఉన్న వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. ప్రెగ్నెన్సీలో మనకి ప్రొజెస్ట్రాన్ అనే ఒక హార్మోన్ వల్ల కొంచెం ఈ మలబద్ధకం అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది అనమాట. దానికి క్యూర్ చేయడానికి మనకి మ్యాంగో కూడా ఒక రకంగా సహాయపడుతుందనే చెప్పాలి. అండ్ నెక్స్ట్ ఇందులో కూడా పొటాషియం, మెగ్నీషియం అనేవి బాగుంటాయి. అండ్ బీటా కెరోటిన్ అనేది ఇందులో ఉంటుందండి. సేమ్ మనకి క్యారెట్లో ఏదైతే ఉంటుందో దీంట్లో కూడా బీటా కెరోటిన్ అనేది ఉంటుంది. బీటా కెరోటిన్ వల్ల ఏమవుతుందంటే బేబీకి కళ్ళకి ఎంత బాగా పనిచేస్తుందో అట్లాగే స్కిన్కి కూడా బాగా గ్రోత్కి బాగా పనిచేస్తుంది అనమాట. నెక్స్ట్ ఫైబర్ ఉండటం వల్ల ఇది మలబద్ధకానికి రిలీఫ్ ఇస్తుంది. అండ్ అట్లాగే మ్యాంగో అనేది కొంచెం హై క్యాలరీ ఫుడ్ అనమాట. సో మ్యాంగో ఎప్పుడు కూడా ఈ సైజ్ మామిడికాయ మన ప్రెగ్నెంట్ పేషెంట్స్ తీసుకుంటే సరిపోతుంది. ఇంత మామిడికాయ ఉంటే దీన్ని ఒక 2 టైమ్స్ కింద అంటే ఒక హాఫ్ హాఫ్ కింద తినొచ్చు, కానీ ఒకే ఫ్రూట్ మొత్తం ఎక్కువగా తినకూడదు. ఈ సైజ్ ఫ్రూట్ అయితే తినొచ్చు స్నాక్ కింద, మిడ్ డే స్నాక్ కింద. నెక్స్ట్ స్ట్రాబెర్రీస్ అండి. స్ట్రాబెర్రీస్ ఎవరికైతే అవైలబుల్గా ఉన్నాయో అవన్నీ అందరూ మనం తీసుకుంటేనే మంచిదండి. దాంట్లో మనకి విటమిన్స్ అంటే విటమిన్ సి అనేది ఎక్కువగా ఉంటుంది. అట్లాగే ఫైబర్ కూడా కొంచెం ఎక్కువగా ఉంటుంది అనమాట. అండ్ ఫోలిక్ యాసిడ్ కూడా ఇందులో ఎక్కువగా ఉంటుంది. అండ్ పొటాషియం అంటే ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, పిక్కలు పట్టేయడం లేకపోతే మజిల్స్ నొప్పి రావడం ఇట్లాంటి వాటికి బాగా రిలీఫ్ ఉంటుంది అనమాట. అండ్ ఇందులో మ్యాంగనీస్ కూడా ఎక్కువగా ఉంటుంది అనమాట. మ్యాంగనీస్ వల్ల బేబీకి బోన్స్ అండ్ జాయింట్స్కి బాగా ఉపయోగపడుతూ ఉంటుందండి మ్యాంగనీస్ అనేది. నెక్స్ట్ సపోటా అండి. సపోటాలో విటమిన్ సి, విటమిన్ ఏ అనేది ఎక్కువగా ఉంటుంది. అండ్ దీంట్లో ఎలక్ట్రోలైట్స్ అనేవి కూడా బాగా ఎక్కువగా ఉంటాయి అన్నమాట.
దీంట్లో ఫైబర్ కంటెంట్ కూడా కొంచెం ఎక్కువగా ఉంటుంది. సో మనం ఇందాకే మాట్లాడుకున్నట్టు ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉండే ఫ్రూట్స్లో మలబద్ధకం అనేది రాకుండా ఉంటుందన్నమాట. దాన్ని ప్రివెంట్ చేయడానికి హెల్ప్ఫుల్గా ఉంటుంది. అండ్ సపోటా అనేది కూడా కొంచెం హై ఎనర్జీ ఫ్రూట్ అనమాట అండి. ఎప్పుడైనా నీరసంగా అనిపిస్తే వెంటనే మనం సపోటా తీసుకోవచ్చు. ఇమీడియట్గా మనకి క్యాలరీస్ని అందిస్తూ ఉంటుంది. దీనివల్లే సైడ్ ఎఫెక్ట్ ఏంటంటే షుగర్ పేషెంట్స్లో ఇది మనం ఎప్పుడు పడితే అప్పుడు తినడానికి వీలు ఉండదు. ఇప్పుడు మనం అనుకునేటట్టే ఎనీథింగ్ ఇన్ మోడరేషన్, అంటే మితంగా తినేటప్పుడు ఏదైనా మంచిదేనండి హెల్త్కి. నెక్స్ట్ పొమగ్రనేట్ అండి. పొమగ్రనేట్ మనము ఎక్కువగా ఏంటంటే ఇందులో ఐరన్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. మన ఇండియాలో మాక్సిమం ఎక్కువ మంది జనాలకి, అంటే అందులో ఆడవాళ్ళకి ఐరన్ డెఫిషియన్సీ అంటే ఐరన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది రక్తంలో. దానికోసం ఇది మనకి బాగా ఉపయోగపడుతుంటుంది. మనం ప్రిస్క్రైబ్ చేసే ఐరన్ టాబ్లెట్స్తో పాటు ఇవి తీసుకోవడం వల్ల చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది అనమాట. అండ్ ఇందులో ఇంకా కాల్షియం కూడా ఉంటుంది, అండ్ విటమిన్ సి కూడా ఉంటుంది, అలాగే ఫోలిక్ యాసిడ్ కూడా ఉంటుంది అనమాట. నెక్స్ట్ గోవా అండి, జాంకాయ. జాంకాయలో కూడా విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది, విటమిన్ ఈ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఇందులో క్యారటనాయిడ్స్, ఫ్లావనాయిడ్స్ ఇట్లాంటివి కూడా ఉంటాయి అన్నమాట. వీటి వల్ల ఏంటంటే మనకి రోగ నిరోధక శక్తి బేబీకి మదర్కి కూడా బాగా పెరుగుతుంది. ఇంకా అది ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఇది కూడా మనకి మలబద్ధకంలో ఉపయోగపడుతుంది. యాపిల్ గురించి మాట్లాడుకుందామండి. యాపిల్లో జింక్ బాగా ఉంటుంది అనమాట. జింక్ బాగా ఉంటే పిల్లలకి మదర్కి కూడా జీర్ణాశయం బాగుంటుంది. అండ్ విటమిన్ ఏ వల్ల కూడా మనకి బేబీ యొక్క కంటి చూపు బాగా పనిచేస్తూ ఉంటుంది. అండ్ ఆల్సో విటమిన్ ఈ ఉంటుంది. విటమిన్ ఈ అంటే ఏంటంటే బేబీకి స్కిన్ గ్రోత్ బాగా పనిచేస్తుంది అనమాట. And next vitamin D. Vitamin D, calcium అనేవి ఎప్పుడు కూడా బేబీ ఎముకలకి బాగా ఉపయోగపడతాయి అనమాట. అందుకని మేము ప్రెగ్నెన్సీలో కూడా విటమిన్ డి ప్రిస్క్రైబ్ చేస్తూ. నెక్స్ట్ కివి గురించి మాట్లాడుకుందామండి. కివీలో విటమిన్ సి అనేది మనకు బాగా ఎక్కువగా ఉంటుంది అనమాట. ఏదైనా పుల్లగా ఉండే పండులో ఎప్పుడైనా కూడా విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఇందులో ఇంకా విటమిన్ ఈ, విటమిన్ ఏ కూడా బాగా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఫోలిక్ యాసిడ్ బాగుంటుంది, ఫాస్ఫరస్ బాగుంటుంది, అండ్ మెగ్నీషియం, పొటాషియం కూడా బాగుంటాయి. అండ్ ఇందులో ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది అనమాట. మనకి ప్రెగ్నెన్సీలో కొన్ని రకాల హార్మోన్స్ వల్ల కాన్స్టిపేషన్ అంటే మలబద్ధకం కొంచెం ఎక్కువగా ఉంటుంది. సో ఎప్పుడు కూడా ఫ్రూట్స్లో ఎక్కువ ఫైబర్ ఉంటుంది కాబట్టి ఎప్పుడు ఫ్రూట్స్ని మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల ఈ ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల మనకి కాన్స్టిపేషన్ నుంచి అంతగా ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. నెక్స్ట్ గ్రేప్స్ అండి. గ్రేప్స్లో బ్లాక్ గ్రేప్స్ అనే వాటికి కొంచెం ఎక్కువ అపోహలు ఉంటాయి. ఈ బ్లాక్ గ్రేప్స్ అయినా గ్రీన్ గ్రేప్స్ అయినా కూడా ఏం ప్రాబ్లం లేదండి. ఏదైనా మితంగా అంటే మోడరేట్ అమౌంట్స్లో తీసుకున్నంత వరకు, అంటే ఒక 20 నుంచి 25 వరకు తీసుకున్నంత వరకు ఏ ప్రాబ్లము ఉండదు. ఇందులో ఇంకా యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్ సి అనేవి కూడా చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ ఆరెంజ్ అంటే కమలాకాయ కానీ, బత్తాకాయ కానీ, నిమ్మకాయ కానీ ఇట్లాంటివన్నీ ఏంటంటే సిట్రస్ ఫ్రూట్స్ అన్నమాట. అంటే నిమ్మ జాతికి చెందిన పళ్ళు అనమాట. వీటన్నింటిలోనూ విటమిన్ సి చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ విటమిన్ సి వల్ల వచ్చే లాభాలు ఏంటంటే మనకి ఐరన్ మనం తిన్నదంతా ఒంటికి పట్టాలి అంటే విటమిన్ సి అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. విటమిన్ సి ఉండటం వల్ల నార్మల్‌గా కన్నా మనం తినే ఐరన్ మన బాడీకి ఎక్కువ పడతది. సో, విటమిన్ సి ఉండే ఫ్రూట్స్ అన్నీ కూడా దానికోసం పనిచేస్తా ఉంటాయన్నమాట. అండ్ ఇందులో పొటాషియం కూడా బాగా ఎక్కువగా ఉంటుంది. చెప్పొచ్చేది ఏంటంటే అండి, ఎప్పుడు కూడా ఫ్రూట్స్‌ని డైట్‌లో ఇంక్లూడ్ చేసుకోండి. ఎప్పుడు ఎంప్టీ స్టమక్ మీద ఎప్పుడు ఫ్రూట్స్ తినొద్దు. అండ్ వీటిలో ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి హెల్త్‌కి చాలా మంచిదనమాట. నెక్స్ట్ జ్యూసెస్ ఎప్పుడు కూడా ఫ్రెష్ ఫ్రూట్స్ తినండి. జ్యూసెస్ ఎప్పుడు తాగొద్దు. ఫ్రెష్ ఫ్రూట్ కన్నా జ్యూసెస్‌లో గ్లూకోజ్ కంటెంట్ హైగా ఉంటుంది అండ్ ఫైబర్ కంటెంట్ తగ్గిపోతుంది. సో, అట్లా ఎప్పుడు ఈ మిస్టేక్ చేయొద్దండి. నెక్స్ట్ ఎనీథింగ్ ఇన్ మోడరేషన్ అంటే ప్రతీదీ ఏదైనా కూడా మనం తినొచ్చు. కానీ మితంగా తింటే ఏది ఎప్పుడు హాని కాదు. అండ్ మీకు ఫ్రూట్స్ గురించి ఉన్న అపోహలన్నీ తీర్చడానికే నా ఈ ప్రయత్నం. ఇది సక్సెస్ అయిందని అనుకుంటున్నాను. Thank you.